ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 597వ నామం నివృత్తాత్మ. అంటే విషయ సుఖాల నుంచి నివృత్తమైనటువంటి ఆత్మగల స్వామిని, ఆయన సహజ స్వభావం ఏంటంటే విషయ సుఖాలయందు మునగడు, వాటికి ఎడంగా ఉంటాడు. ఆయన అన్నీ ఆయనలో నుంచి వచ్చినా ఆయనకి ఏమీ అంటవు. జీవులకి ఆయనకి మధ్యలో ఏముంది అంటే మాయ అనే పొర ఉంది. మరి ఆ సంకల్పాలు, లక్ష్యాలు అన్నీ కూడా పుట్టుకల మీద ఆధారపడి సంఘటనలు ఆత్మకి సంభవించవు. అవన్నీ ఆత్మకి అంటేవి కాదు. ఏ సంఘటనలు వచ్చినా, ఏ లక్ష్యాలు, ఎవరికి ఏ లక్ష్యాలు, ఏ సంఘటనలు, ఏ సంకల్పాలు వచ్చినా ఆత్మకు సంభవించినవి కాదు, ఆత్మకి సంబంధించినవి కాదు, ఆత్మవి కాదు అని చెప్తున్నారు. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనస్సు నుండి వస్తున్నాయి. మనస్సే వీటన్నిటికీ కారణం. మనస్సు చేసే పని ఏమిటి అంటే సంకల్ప వికల్పాలు. కాసేపు ఒకటి చెయ్యాలనుకుంటుంది, కాసేపు మళ్ళీ ఆపేద్దాం అనుకుంటుంది. ఒకప్పుడు చేస్తానని చెప్పింది, మళ్ళీ మనసు మరి వికల్పం అంటే నేను చేయను అంటుంది. ఒక మాట ఇచ్చేటప్పుడే దాని మీద శ్రద్ధ భక్తి ఉండాలి, దాని మీద నికరంగా లక్ష్యం ఉండాలి, మాట తప్పకూడదు అనేది ఉండాలి. ఇటువంటి లక్షణాలన్నీ పరమాత్మకు ఉండవు. ఇవన్నీ మనస్సుకి, జీవుడికి ఉన్న మనస్సుకే ఇవన్నీ ఉంటాయి. మనస్సులో అనేక ఊహలు, సంకల్పాలు. ఒక్క క్షణము అంటే కన్ను మూసి కన్ను తెరిచే లోపల అనేక సంకల్పాలు, అనేక ఊహలు, ఉద్దేశాలు వస్తూ ఉంటాయి. ఎన్ని మనస్సుకు వచ్చినా అవన్నీ కూడా ఆత్మకి అంటవు కనుక ఆయన్ని నివృత్తాత్మ అన్నారు. జీవితంలో మరి అనేక సంఘటనలు జరుగుతాయి, విషయాలు కూడా ఎన్నో విషయాల యందు మనస్సు పోతూ ఉంటుంది. విషయాలు అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఈ విషయాల యందు మరి మనస్సు ఎప్పుడూ కూడా ఆ వాటి అందే తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ విషయ వాసన దానికి చాలా ప్రీతి అన్నమాట. అది క్షణిక సుఖాన్ని ఇచ్చినా చాలా గొప్ప సుఖంగా భావిస్తుంది. అదేదో శాశ్వత సుఖంగా భావించి ఆ విషయ సుఖాలను కోరుకుంటూ ఉంటుంది. దానిలోనే మునిగిపోతుంది. ఆ దానికోసమే అది కష్టపడుతుంది. ఎంత కష్టపడుతుందో ఎంత సుఖపడుతుందో దాని గురించి అది ఆలోచించుకుంటే, విచారణ చేసుకుంటే తెలుస్తుంది తప్ప లేకపోతే తెలియదు. శాశ్వత సుఖం అనే భ్రమలోనే ఉండిపోతారు. దానికోసమే జీవితం అంతా కూడా దానికోసమే కష్టపడుతూ ఉంటాడు. ఇంకా శాశ్వత సుఖం ఎక్కడుంది? అది లభిస్తే సుఖం అనుకుంటాడు, కానీ అది క్షణికానందాన్ని తప్ప శాశ్వత సుఖాన్ని ఇవ్వదు. ఇది ఆత్మకి అంటదు. ఆయనలో నుంచి వచ్చిందే కదా, ఆయనకి ఎందుకు అంటదు అంటే, సూర్యుని నుండి వచ్చే కిరణాలు సూర్యుని నుండే వస్తున్నాయి. ఈ సూర్యుని నుండి వచ్చేటువంటి కిరణాల వల్ల జగత్తంతా ప్రకాశింపబడుతుంది, అంటే తెలియబడుతోంది. వెలుతురులో అన్నీ తెలుసుకుంటున్నాం, కనపడుతుంది. కానీ సూర్యునికి ఏమన్నా అంటుతోందా? బురదలో కిరణాలు ప్రసరించిన, బంగారంలో ప్రసరించిన, మంచి వాళ్ళు కానీ చెడ్డవాళ్ళు కానీ ఎవరిలో ఏది ఎట్లా ప్రవేశించినా ప్రకాశించినా ఆయనకేది అంటదు. ఆయనే అన్నిటినీ కనపడేటట్టు చేస్తాడు, కానీ ఆయనకేది అంటదు. అలాగే పరమాత్మ అన్నిటినీ సృష్టించాడు, కానీ ఆయనకేది అంటదు. ఆ సృష్టించి మాయ అనేటువంటి పొరని సృష్టికి ఆయనకి మధ్యలో పెట్టుకోవటం వల్ల ఆయనకు అంటదు. కానీ ఈ జీవుడు మాయలోనే పడి కొట్టుకుంటూ ఉంటాడు. అలా మరి ఎట్లా అంటే, మరి కొన్ని కొన్ని పనులు చేస్తుంటే చేతికి ఇప్పుడు కరెంటు పని చేస్తున్నారు, చేతికి అంటుకుంటే షాక్ కొడుతుంది, ప్రాణం పోతుంది. కనుక రబ్బర్ తొడుగు లాంటిది చేతికి వేసుకుని కరెంటు పని చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఆ ప్రసారం తొడుగు వరకే వస్తుంది, తొడుగు నుంచి లోపలికి రాదు, చేసే వాళ్ళకి అంటదు. కానీ ఆ బయట మాత్రం కరెంటు ఉంటుంది. అలాగే పరమాత్మ ఆయనకి ఏమీ అంటుకోదు. మాయ అనే పొర అటుకి ఇటుకి సృష్టిలో మధ్యలో ఉంటుంది. అందుకని ఆయన్ని నివృత్తాత్మ అంటారు. ఇప్పుడు ఆ తొడుగుకు తొడుక్కుని కరెంటు ముట్టుకుంటే కరెంటు అంటదు, చల్లటి పదార్థాలు పట్టుకుంటే చల్లదనము అంటదు. మరి ఎన్నో పనులు, ఎన్నో స్పర్శలు మనకి తెలియకుండా ఆ తొడుగు అడ్డం ఉంటుంది. అట్లా పరమాత్మ మరి ఆ నివృత్తాత్మ అన్నారు. ఈ విషయాలు ఏమీ ఆయనకి సృష్టిలో ఆయన సృష్టించినవి ఏమీ కూడా ఆయన ఏమీ చేయలేవు, అన్నీ ఆయన అధీనంలో ఉన్నవి. అందుకని దేనికి ఆయన బందీ కాడు. ఆయన అలా పైన ఉన్నాడు. మోక్షం అంటే సాక్షిగా ఉన్నాడు. ఆయన చూస్తూ ఉంటాడు. ఎవరు బందీ అవుతారా, ఎవరు దేన్ని పట్టుకుని ఏం చేస్తున్నారు, మంచా చెడ, ధర్మమా అధర్మమా అన్నీ ఆయన చూస్తూ ఉంటాడు తప్ప మళ్ళీ తిరిగి ఎవరి వాళ్ళకి ఇస్తాడు కనుక ఆయన్ని నివృత్తాత్మ అన్నారు. అట్లా ఏది కూడా ఆయనకేమీ అంటదు. జీవుల్లోనే ఉన్నాడు కదా పరమాత్మ, జీవుడు చేసినవన్నీ ఎందుకు అంటవు అంటే అంటవు. ఎందుకంటే ఆ జీవుణ్ణి సృష్టించింది ఆయనే, ఆ విషయాలు సృష్టించింది ఆయనే. మాయలో పడిపోయిన వాడు జీవుడు, మాయని అధీనంలో ఉంచుకున్నవాడు దేవుడు. అందుకనే ఆయన అధీనంలో మాయ ఉంటుంది కనుక ఆయన దేనికి బందీ అవ్వడు. అందుకని ఆ చుట్టూ ఆయన చుట్టూ ఉన్నటువంటి పొర ఆయన్ని దేనికి అంటుకోనివ్వదు. మరి అలా అంటుకున్నట్లయితే ఈ సృష్టి మొత్తం కూడా కోరికలతో కలుషితమైపోయి ఉండేది. అలా మరి పరమాత్మ నివృత్తాత్మ అయ్యాడు. అటువంటి నివృత్తాత్మ అయినటువంటి స్వామిని తన సహజ స్వభావం వల్ల విషయాల నుంచి నివృత్తమైనటువంటి ఆత్మగల స్వామిని నివృత్తాత్మ అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. నివృత్తి ధర్మనిష్టమైనటువంటి ఆత్మలు తనలో కలిగినటువంటి స్వామి కనుక నివృత్తాత్మ అన్నారని పరాశరులు భావించారు. అంటే నివృత్తి, ప్రవృత్తి, నివృత్తి అన్నారు. ప్రవృత్తి అంటే లౌకికమైనది, విషయాల సుఖాల యందు ఉండే జీవుడు. నివృత్తి అంటే మరి ధర్మ మార్గంలో పరమాత్మ యందు సంచరించేవాడు నివృత్తి ధర్మనిష్ట కలిగిన వాడు. అటువంటి ధర్మనిష్ట అయినటువంటి ఆత్మలు తనలో కలిగినటువంటి స్వామి గనక ఆయన్ని నివృత్తాత్మ అన్నారని పరాశరులు భావించారు. మరి ప్రళయకాలంలో జీవుల్ని తనలో లీనం చేసుకుంటాడు కదా ఆయన, అందుకని ఆయన్ని నివృత్తాత్మ అన్నారని చెప్పారు.
సృష్టించిన వాటిని తిరిగి మళ్ళీ తనలోకి తీసుకుంటాడు గనక నివృత్తాత్మ అన్నారని చెప్తున్నారు. ప్రపంచ విషయాల నుండి మనస్సుల్ని మరలించేవాడు కనుక నివృత్తాత్మ అని సత్యసంధుల వారు భావించారు. అంటే ఒకప్పుడు ఎవరికి తన యందు తన మీద ఎవరికైతే దృష్టి ఉందో, తనని ఎవరైతే ఆశ్రయించారో, తనని ఎవరైతే అర్థించారో వాళ్ళ యొక్క ప్రవృత్తి ధర్మాన్ని నివృత్తి వైపు తిప్పుతాడు. అంటే ప్రపంచ విషయాల నుండి మనస్సుని పరమాత్మ వైపు త్రిప్పుతాడు కనుక ఆయన్ని నివృత్తాత్మ అన్నారని సత్యసంధుల వారు భావించారు. విరాగులైనటువంటి వాళ్ళు నివృత్తాత్మనే నమః అనే స్వామికి నివాళులు అర్పిస్తూ ఉంటారు. విరాగులు అంటే రాగము లేనివాడు. రాగము అంటే ప్రేమ, మోహం, మరి మమకారం, ఇవన్నీ రాగముతో కూడుకున్నటువంటివి. ఇవన్నీ లేని వాళ్ళు, వీటన్నిటినీ జయించిన వాడైనటువంటి వాడు విరాగి అంటారు. అటువంటి విరాగులు స్వామిని ఓం నివృత్తాత్మనే నమః అని స్వామికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అటువంటి స్వామిని మనము కూడా ప్రార్థిస్తూ, స్వామి మమ్మల్ని కూడా ఈ ప్రవృత్తి ధర్మం నుండి నివృత్తి ధర్మానికి మమ్మల్ని తిప్పి ప్రపంచం నుండి పరమాత్మ వైపు ఆ తిప్పి పరమాత్మని చేరేటువంటి జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపించి ఆ పరమాత్మ అనుగ్రహానికి ప్రసాదం అంటే మనకి అనుగ్రహం కలిగేటువంటి అదృష్టాన్ని ఆయనే ప్రసాదించాలి. అలా ఆ నివృత్తి మార్గంలో నడిపించి ఆయనలోకి లయం చేసుకునేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ నివృత్తాత్మకు నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.